ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలకి, దేశ ప్రజలకి, అలాగే మీడియా మిత్రులందరికీ. ఇప్పుడు మనకి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి క్యాలెండర్ మూడు సార్లు మారినాయి. ఎందుకంటే ప్రభుత్వం రాగానే న్యూ ఇయర్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ రెండు న్యూ ఇయర్, మొత్తానికి మూడో న్యూ ఇయర్లోకి మనం ఎంటర్ అయినాం. కానీ ఇప్పటిదాకా వాళ్ళు చెప్పిన ఫోర్ ట్వంటీ అని చెప్పేసి హామీలు ఇస్తామని, ఫోర్ ట్వంటీ అంటే జనాలకు అర్థం కాలేదు. First of all four twenty అంటేనే దొంగతనం, దొంగతనంగా అంటే దొంగల హామీలు ఇచ్చిర్రు అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వానికైతే, తెలంగాణ ప్రజలకు ముఖ్యంగా చెప్తున్నాను, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం. జాగ్రత్తగా ఇప్పటికైనా మన అందరం అడగాలని చెప్పేసి మొదటిగా నేను ఈ నూతన సంవత్సరంగా అడుగుతున్నాను జనాలను. అలాగే ఆరు గ్యారెంటీలు అన్నారు. ఈ ఆరు గ్యారెంటీలు ఎక్కడ పోయినాయి? ఈ ఆరు గంటల ముఖ్యంగా మహాలక్ష్మి అని ముందర పెట్టారు. మహాలక్ష్మిలో వచ్చేసి రెండు వేల ఐదు వందలు ఇప్పటిదాకా ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయలేదు? ఐదు వందలు గ్యాస్ ఇస్తా అన్నారు. ఐదు వందల గ్యాస్ వచ్చేసి ఇప్పటిదాకా ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయలేదు? వంద రోజులనే రాశారు అక్కడ, వంద రోజులలో చేస్తా అన్నారు. అలాగే షాదీ ముబారక్ ముబారక్ అన్నారు. ఇప్పటిదాకా షాదీ ముబారక్ ఏమైందో, ఎక్కడ పోయిందో ఎవరు ఏ అసెంబ్లీలలో మాట్లాడట్లేదు. అలాగే గోల్డ్ తులం బంగారం అన్నారు, మొత్తానికి ఇయ్యలేము అన్నట్టుగా కొన్ని పేపర్లో కూడా చూడాల్సి వచ్చింది. మరి గ్యారంటీలు ఎందుకు ఇచ్చారు? ఫ్రీ బస్ అని ఇచ్చారు. ఫ్రీ బస్సు ఎప్పటిదాకా ఇచ్చారు? ఫ్రీ అని చెప్పేసి ఇటు సైడ్ నుంచి ఆడవాళ్ళకి తీసుకో, ఆడవాళ్ళకి ఫ్రీ ఇచ్చినట్టు ఇచ్చేసి మగవాళ్ళ జేబుల నుంచి కొట్టి ఇక్కడ ఇచ్చిస్తున్నారు. మీరు ఎక్కడ ఫ్రీ ఇచ్చినట్టు? ఇది కూడా ఇంప్లిమెంటేషన్ లేదనే చెప్పాలి. అదేవిధంగా ఏంటిది మన రెండు వందల యూనిట్లు అని చెప్పేసి కరెంట్ అన్నారు. రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ వచ్చేసి అందరికీ ఇంప్లిమెంటేషన్ అయిందా? కాలేదు. మరి అది చేయూత అన్నారు. ఏంటిది నాలుగు వేలు పింఛన్లు ఇస్తా అన్నారు. ఎక్కడ పోయినా నాలుగు వేలు పింఛన్లు ఇప్పటిదాకా ఇంప్లిమెంటేషనే కాలేదు. అదే రెండు వేలు ఇప్పటికీ కొంతమందికి రావట్లేదు అని చెప్పేసి కొన్ని గ్రామాలలో మనం చూస్తున్నాం. పది లక్షలు రాజీవ్ బీమా అన్నారు, అది ఎక్కడ పోయింది? నెక్స్ట్ వచ్చేసి రైతు భరోసా అన్నారు. పదిహేను వేల రూపాయలు రైతులకు, ఏంటిది కౌలు రైతులకు అన్నారు. పన్నెండు వేల రూపాయలు వ్యవసాయ కూలీలకు అన్నారు. వరికి ఐదు వందల రూపాయలు బోనస్ అన్నారు వరి పంటకు. మరి ఇప్పటిదాకా వీటి గురించి ఎందుకు మాట్లాడలేదు? ఇందిరమ్మ ఇల్లు అన్నారు. ఏంటి తెలంగాణ ఉద్యమకారులకి రెండు వందల యాభై రెండు వందల యాభై గజాలు భూమి అన్నారు. మరి ఇవన్నీ ఇంప్లిమెంటేషన్. ముఖ్యంగా యువత, యువతనైతే మన రాజీవ్ రాహుల్ గాంధీ గారు వచ్చేసి ఇక్కడికి హైదరాబాద్కు వచ్చేసి ఓయూ పిల్లల్ని అందరినీ పిలిచేసి నేను జాబ్స్ ఖచ్చితంగా ఇస్తాను అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం వల్లనే గ్రామాలలో పోయి ఈ యువత మొత్తము వాళ్ళ అమ్మ నాన్నలు చెప్పేసి గ్రామాల నుంచి ఓట్లు పడితేనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి ఇవన్నీ ఎక్కడికి పోతున్నాయి? యువతకు జాబ్ క్యాలెండర్ అనేది ముఖ్యంగా దీని మీద అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పేసి మేము ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి కోరుతున్నాం. అలాగే మొన్నటికి మొన్న చూసుకుంటే తిను ఏంటిది మెస్సీ అని చెప్పేసి తీసుకొచ్చాడు. దాని మీద వంద కోట్లు వేస్ట్ చేశాడు. ఓన్లీ వాళ్ళ కొడుకు, వాళ్ళ మనవాడికి, అన్న కొడుక్కి ఈయన డ్రెస్ వేసుకొని ఒక ఆడాలని కోరికను వంద కోట్లలో నెరవేర్చుకొని ఆయన తీసుకొచ్చి కనీసం మెస్సీని తీసుకొచ్చి మెస్సీకి డ్రెస్ కూడా వేపించలేకపోయిండు రేవంత్ రెడ్డి గారు. మరి అలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి గ్లోబల్ మీట్ అన్నారు. గ్లోబల్ మీట్లో ఎప్పుడు రెండు వేల నలభై నాలుగుకి ఏంటి రాష్ట్రాన్ని వచ్చేసి డెవలప్ చేస్తాడంట. డెవలప్మెంట్ పేరుతో వచ్చేసి డబ్బులు డబ్బులు తీసుకొచ్చేసి కాంట్రాక్ట్లు ఇచ్చేసి ఆ పైసలు పెట్టి మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో పెంచుకో గెలవడానికి తప్ప దీని వచ్చేసి అసలు ఇప్పుడున్న ప్రభుత్వం ఎలా నడుస్తుంది, ఇంప్లిమెంటేషన్ ఆరు గ్యారంటీలు ఎక్కడ పోయినాయి, ఫోర్ ట్వంటీ హామీలు ఎక్కడ పోయినాయి, వీటి మీద ఇంప్లిమెంటేషన్ లేదు. కానీ మొన్న మూసీ నది గురించి అసెంబ్లీలో మాట్లాడతారు సారు, ప్రక్షాళన చేస్తా అంటాడు. ఏంటిది రోడ్ నైట్ టైంలో అంట ఏంటి పబ్బులు హోటల్స్ ఇవన్నీ వచ్చేసి ఓపెన్ చేసి నైట్ టైం జనరేషన్ చేస్తారు, జనరేట్ చేస్తా ఇన్కమ్ అంటారు. మార్నింగ్ టైంలో చేసిన ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయి? ఇవన్నీ చేయడానికి చేత కావట్లే. రాత్రిలలో బస్సులలో వచ్చేసి మన తెలంగాణ బస్సులు ఎక్కడైనా ఉన్నాయా? బయట దేశ బయట రాష్ట్రాల నుంచి బస్సులు వచ్చేసి తిప్పేసి మరి దాని మీద ఫండ్ జనరేట్ చేయడానికి మీకు రావట్లేదా? ఆ డబ్బులన్నీ ఎందుకు తీయలేకపోతున్నారు? ఏంటిది మెంటలలో వచ్చేసి వచ్చేసి కాలిపోతున్నారు. వేరే బస్సులు బయట బయట అవన్నీ ఇప్పటిదాకా వేసారా? ఎంత డబ్బులు వాళ్ళకు వచ్చి నష్టపరిహారం ఇచ్చారా? అవన్నీ పెట్టారా? అది లేదు. మొన్నటి మొన్న చూసుకుంటే ఈ మధ్యలో వచ్చేసి యూరియాను వచ్చేసి యాప్ యాప్లలో తీసుకోవాలి అని చెప్పేసి అంటారు. ఓయూ యూనివర్సిటీకి పోయాం వచ్చేసి ఇంగ్లీష్ మాట్లాడొద్దు, ఇంగ్లీష్ మనది కాదు అంటాడు. అదా నువ్వు చెప్పాల్సింది. మరి యాప్ యూజ్ చేయమని ఎందుకు చెప్తున్నావు? యాప్ అంటే ఇంగ్లీష్ వాళ్ళది కదా, మరి యాప్ యూజ్ చేస్తే యూరియా వస్తుంది అంటే అందరికీ చదువు రాదు అని చెప్పేసి అట్లే అందరూ చదువుకున్న వాళ్ళే. కొంతమంది గ్రామాలలో వచ్చేసి వ్యవసాయం చేసే వాళ్ళకు మొబైల్ యూజ్ చేయడం కూడా రాని వాళ్ళు ఉంటారు. వాళ్ళ యాప్లో నుంచి ఎట్లా యూరియాను వచ్చేసి వాళ్ళు తీసుకోవాలి డైరెక్ట్గా చేయడానికి అట్లా. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ డెవలప్మెంట్ పేరుతో మేము అది చేస్తాం ఇది చేస్తామని కాదు, ఫస్ట్ ఉన్న గ్యారంటీలను అమలుపరచాలి. రోడ్లు కానీ, విద్య, వైద్యం, అలాగే వచ్చేసి నాణ్యమైన వసతి కల్పించమని హాస్పిటల్లో మందులు కూడా దొరకట్లేదు కొన్ని కొన్ని హాస్పిటల్లో పోతే, అవన్నీ చేయాల్సిందిగా ఫస్ట్ కోరుతున్నాం. అదేవిధంగా దీని వచ్చేసి ఎంతసేపటికి వచ్చేసి వాళ్ళ మీద వీళ్ళ మీద తిట్టుకోవడం తప్ప అసెంబ్లీలలో ఏం జరగట్లేదు. ఇంప్లిమెంటేషన్ ఫోర్ ట్వంటీ హామీలు దొంగ అబద్ధాలు చెప్పారు. వాటిని మీరు దొంగ అబద్ధాలు కాకుండా వచ్చేసి ఫోర్ ట్వంటీ హామీలలో మొత్తం నెరవేర్చాలి. ఈ జాబ్ క్యాలెండర్ని వచ్చేసి మీరు ఈ అసెంబ్లీ ముగించే వరకు ఐదో తారీఖు వరకు మీరు ఈ గ్యారంటీలు అలాగే యువతకు జాబ్ క్యాలెండర్ అనేది మీరు అమలు చేయాలి అసెంబ్లీలో. చెయ్యని పక్షాన ఆమ్ ఆద్మీ పార్టీ ఖచ్చితంగా వచ్చేసి మీ అసెంబ్లీని ముట్టడి చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.